Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మనకి చామంతి మొక్కలు మొగ్గలు వేస్తుంటాయి కదండి, దాని అలాంటప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్సు, కొంచెం ఘన పదార్థాలు అన్నీ ఇవ్వాలండి. అయితే మన దగ్గర ఎటువంటి మందులు లేవు, ఎటువంటి లిక్విడ్స్ మేము తయారు చేయలేము అనుకున్న వాళ్ళు ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఏం లేదండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఈ మొగ్గలు రాలిపోకుండాను చిన్న మొగ్గలు పెద్ద సైజులో పుయ్యాలన్నా మనం ఇంట్లో వాడుకునే కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడర్ని ఎండబెట్టాలండి. మనం రోజు కొద్ది కొద్దిగా వాడుకున్నా చాలు. అదే ఎండబెడుతూ ఈరోజు ఎండబెట్టాం అనుకోండి, రేపు డ్రై అయిపోతుంది. ఆ డ్రై అయిపోయిన పౌడరు ఈవినింగ్ పూట ఇలా మొక్కని గుల్లగా చేసి కుండీలో ఇలా వేసేయాలండి. ఇలా వేసేసి ఇలా మొక్క చుట్టూతా వేసేసి కలిపేయాలండి. ఇలా కలిపేసి మనం వాటరింగ్ చేయొచ్చు. ఇది చాలా అంటే చాలా ఉపయోగకరం అన్నమాట. ఈ కాఫీ పౌడరు టీ పౌడర్ అయినా సరే, కాఫీ పొడే కాదు, టీ వాడుకునే వాళ్ళు ఉంటారు కదా, టీ పౌడర్ అయినా సరే మనం మొక్కలకి కొంచెం డ్రై చేసి, అంటే ఎండబెట్టి పచ్చిది వేస్తే ఫంగస్ చేరి పురుగులు పట్టే అవకాశం ఉంది. అసలే శీతాకాలం కదా, పురుగు పట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం కొంచెం ఎండబెట్టి, ఇవాళ ఎండబెట్టి రేపు సాయంత్రం మనం మొక్కల కుండీల్లో ఇలా వేసుకుని నీరు పోస్తే మొక్కలకి చాలా బలంగా ఉంటుంది. మంచి ఫెర్టిలైజర్ అండి ఇది. అందరిళ్ళల్లో ఉండే ఉపయోగకరమైన పొడి కదా, అందరిళ్ళల్లోనూ ఉంటుంది టీ పొడి, కాఫీ పొడి. ఇది కనుక మనం యూజ్ చేస్తే చామంతి మొక్కలకి పూలు బాగా పూస్తాయి. మీరు కూడా ఈ టిప్ నేర్చుకుంటారు, ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. మీకు కూడా ఇలాగే పువ్వులు పూయాలని కోరుకుంటున్నా. Happy gardening. Thank you.